Welcome to A H T Times channel friends. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేపైతే బంద్ అయితే ఉంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అయితే దీనికి సంబంధించి ఇప్పుడే మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అయితే మనకు రేపు మటన్ చికెన్ షాపులు బంద్ అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే మనకు జైన మత ప్రచారకుడు మహావీర్ జయంతిని పురస్కరించుకొని జీహెచ్ఎంసీ కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. రేపు గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా మాంసం దుకాణాలు బంద్ చేయాలని చెప్పేసి ఆదేశించింది. చికెన్ మటన్ అమ్మకాలను కూడా నిషేధించింది. ఆదేశాలను మనకు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి పేర్కొంది. మరోవైపు నగరంలో తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి జైనుల కోసం ఆదివారం గ్రేటర్ వ్యాప్తంగా మనకు షాపులు బంద్ అయితే చేయడం ఏంటని చెప్పేసి మాంసం ప్రియులు అయితే ప్రశ్నిస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణలో మనకు రేపు హైదరాబాద్లో మనకు మనకు ఈ మటన్ చికెన్ షాపులు అయితే బంద్ కాబోతున్నాయండి. సో జైన మత ప్రచారకుడు మహావీర్ జయంతి కారణంగా సో జిహెచ్ఎంసి ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఎవరైనా క్లోజ్ చేయకపోతే కనుక మటన్ చికెన్ షాపులు, సో వాళ్ళపైన ఇమీడియట్లీ యాక్షన్ అయితే తీసుకోవాలని చెప్పేసి కూడా జిహెచ్ఎంసీ అయితే మనకు ప్రకటించారు. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.